సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. సుబ్రహ్మణ్యస్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. వాసవుడేగుదెంచి నిన్ను ప్రార్థన సేయగా తారకు నిల్వరింపగా చేసితివాజినిన్ జగతి చేష్టలు మాని చూడగా ప్రభూ నీ సరి లేరనన్ ధనుజునిన్ వరగర్వుని గూల్చు బాలకా దాసజనావనా పరమధార్మిక చిత్త కుమార షణ్ముఖ నే సతతంబు గొల్తుమది నిన్ దయన్ బ్రోవుము జ్యోతిరూపకా. ఆ ఆ ఆ.